ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడాలని ఆశిస్తూ ఉన్నాను. ఆధ్యాత్మికంగా మనం వర్ధిల్లడానికి ఎన్నో అవకాశాలు, ఎన్నో సమయాలు దేవుడు మనకిస్తూ ఉన్నాడు. మన ఆత్మీయ జీవితం ఎక్కడా చల్లారిపోకుండా దినదినము కూడా దేవునికి సమీపంగా చేరుతూ ఆయన స్వారూప్యతలోనికి మారాలనేది దేవాది దేవుని యొక్క దివ్యమైన సంకల్పం. కనుక ప్రతి ఒక్కరూ కూడా మన ఆత్మీయ జీవితాన్ని మరింత చేరువగా ప్రభువుకి సమీపంగా మార్చుకోవడానికి ప్రయాసపడదాం. ఈ దిన ధ్యానాంశం కొరకు ఒక మాట చదువుతున్నాను. నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకము చేసుకుందును. కీర్తన డెబ్భై ఏడు ఆరు. పాటలు పాడే ఒక పెట్టె గురించి మనం విందాం. అది తన పంజరం మీద వెలుగు పడుతున్నప్పుడు అది నోరు విప్పి ఆ యజమాని కోరిన పాట పాడమని అడిగితే ఎంత మాత్రము పాడదు. ఏదో ఒక కూనరాగం తీస్తుందేమో. పూర్తి పాట మాత్రం ఎప్పుడు పాడుతుందంటే ఆ పంజరం మీద దుప్పటి కప్పి చీకటి వస్తేనే తప్ప అది పాడదట. ఇది చాలా విచిత్రంగా ఉంది కదండి. వెలుగు తన మీద ఉన్నంతసేపు అది పాట పాడదట, చీకటిలోనే పూర్తిగా పాడుతుందట. నిజమే, చాలామంది చీకటి అలుముకుంటేనే గాని పాటలు పాడడం నేర్చుకోరేమో. నైటింగేల్ అనే పక్షుల గురించి ఒక మాట ఉంది. ఆ పక్షి ముళ్ళుకేసి తన శరీరాన్ని గుచ్చుతూ పాట పాడుతుందట. మరి ఆ శరీరాన్ని ముళ్ళుకు గుచ్చుతున్నప్పుడు కలిగే బాధల నుంచి రాగం వస్తుందేమో మరి. దూతలు పాడే పాటలు రాత్రులు మాత్రమే వినిపిస్తుంటాయి. ఇదిగో పెండ్లి కుమారుడు వస్తున్నాడు, ఎదురు వెళ్ళండి అనే కేక అర్ధరాత్రప్పుడే వినిపించింది, వినిపించబోతూ ఉంది. నిజంగానే ఆకాశం మబ్బులు కమ్మి చీకట్లు ఆవరించే వరకు ఆత్మకు తనను ఊరడించి సంతృప్తిపరిచే దేవుని అపారమైన ప్రేమ అర్థం కావట్లేదు. వెలుగు చీకట్లోనే జన్మిస్తుంది. ఉదయకాంతి రాత్రి చీకటి గడుపులో నుంచి వస్తుంది. నటాలి అనే పదవీ భ్రష్టురాలైన మహారాణి కోసం దక్షిణ ఐరోపా ప్రాంతాల్లో వెతకటానికి వెళ్ళిన జేమ్స్ క్రీల్మన్ అని ఆయన ఇలా రాస్తూ ఉన్నాడు. అదేమిటంటే, అదో మరుపురాని ప్రయాణం. గులాబీ పూల పరిమళ తైలం అంతా దక్షిణ ఐరోపా ప్రాంతాల నుంచే ఎగుమతి అవుతుందని అప్పుడే తెలుసుకున్నాడు ఆయన. అక్కడ ఎదురైన అనుభవం ఏమిటంటే గనుక, విచిత్రమైన విషయం ఏమిటంటే గనుక, గులాబీ పువ్వుల్ని కారు చీకటి సమయంలోనే కొయ్యాలట. పూలు కోసేవాళ్ళు అర్ధరాత్రి ఒంటి గంటకు మొదలుకుని రాత్రి రెండు గంటలకు ముగించేస్తున్నారు. మొదట్లో అది అర్థం కాలా. అయితే ఆ దివ్యమైన మర్మాన్ని అడిగి తెలుసుకుంటే గనుక వైజ్ఞానిక పరీక్షలు రుజువు చేసింది ఏమిటంటే, ఉదయం అయ్యేసరికి గులాబీ పూలలో నుండి నలభై శాతం పరిమళం తగ్గిపోతుందట.
అందుకని వాటి పలి పరిమళం సంపూర్ణంగా ఉన్న ఆ రాత్రి వేళల్లోనే, ఆ చీకటి వేళల్లోనే ఆ పరిమళం తగ్గిపోకుండా కోసేస్తూ ఉన్నారు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితాల్లో కూడా ఆ చీకటి సమయాల్లో, ఆ రాత్రి వేళల్లో, ఆ కష్ట సమయాల్లో, ఆ నష్ట ఘడియల్లో దేవాది దేవునికి నీవు చేరువవ్వాలి, ఆయనకి సమీపం అవ్వాలి. నీలో నుండి అద్భుతమైనటువంటి ఆలోచనలు, భావాలు బయటికి వచ్చి దేవునిని మహిమపరచాలి. నీ జీవితంలో ఉన్నటువంటి నీవు ఎరగనటువంటి విలువైన సంగతులు, విలువైన విషయాలు ఆ పరిస్థితుల్లోనే దేవుడు బయటికి తీసుకొస్తాడేమో. కాబట్టి చీకటి అలుముకుందని చింతపడవద్దు, శ్రమ సంభవించిందని దిగులు పడవద్దు. అందులో నుండి దేవుడు నిన్ను ఒక అమూల్యమైనటువంటి వ్యక్తిగా మార్చి నీ జీవితంలో నీకు కూడా తెలియని గొప్ప లక్షణాలను బయటికి తీసుకొచ్చి నేను అనేకులకి దీవెనగా మారుస్తాడేమో. అందుకొరకు ఎదురు చూస్తూ ఈ విశ్వాసయాత్రలో అలసిపోకుండా ముందుకు కొనసాగుదాం. అందుకు ఆ దేవాది దేవుని యొక్క కరుణా కటాక్షాలు మనందరికీ సదా తోడై నడిపించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.